నవంబర్ ఇరవై మూడు జాతీయ జీడిపప్పు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. జీడి చెట్టు నుండి పండిన విత్తనమే జీడిపప్పు. దీని పుట్టుక ఈశాన్య బ్రెజిల్ ఉష్ణ ప్రాంతాలలో పెరుగుతుంది. తోలు ఆకులతో సర్పియాకారంగా ఉండి ముప్పై రెండు అడుగుల ఎత్తు పెరుగుతుంది ఈ చెట్టు. పువ్వులు సన్నగా ఉంటాయి. లేత ఆకుపచ్చ రంగులో మొదలై ఎర్రగా మారుతాయి. ఒకటి ఐదు సన్నని తీవ్రమైన రేకులను కలిగి ఉంటాయి. బ్రెజిల్లో పుట్టిన పోర్చుగీసు వారు జీడి మొక్కను పదిహేను వందల అరవై నుండి పదిహేను వందల అరవై ఐదు సంవత్సరముల మధ్య భారతదేశానికి గోవాకు తీసుకొచ్చారు. గోవా నుండి ఆఫ్రికా వరకు వ్యాప్తి చెంది ఈ జీడి మొక్క. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది రోజు వాడితే మనకు ఎంతో మేలు చేస్తుంది. ఒకటి, ఆరోగ్యకరమైన కంటి చూపు కోసం కంటి శుక్లాల నుండి కాపాడుతుంది. రెండు, మైగ్రేన్ తలనొప్పి నుండి నివారిస్తుంది. మూడు, క్యాన్సర్ మీద చాలా పనిచేస్తుంది. క్యాన్సర్ మన దరికి చేరకుండా కూడా రక్షిస్తుంది. గుండె తీరును క్రమబద్ధం చేస్తుంది. కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. రక్తనాళాలను ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఎముకలు దృఢంగా తయారవుతాయి. బీపీ ఉన్నవాళ్ళు తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఆకలిని కలిగించి జీర్ణశక్తిని కలిగిస్తుంది. వీర్యకణాలను పెంచటంతో పాటు వీర్యాన్ని చిక్కపడేలా చేస్తుంది. లైంగిక బలహీనతలను కూడా దూరం చేస్తుంది. ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. ముసలితనం కనిపించకుండా చర్మం కాపాడుతుంది. రోజుకు ముప్పై గ్రాముల జీడిపప్పు తినవచ్చు. అంటే మూడు నుండి నాలుగు గింజలు తినవచ్చు. మధ్యాహ్న టైములో కొంచెం ఉప్పు కానీ తేనె కానీ వేసి దోరగా వేయించుకొని తినవచ్చు. ఈ జీడిపప్పు కొనాలంటే సామాన్యునికి ఆ రేటు అందదు.